Mahashivratri రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖ్య రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము mithuna rasi వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాము. తక్కువ సమయం లోపల తెలుసుకోబోతున్నాము. టైం చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, మీకు మాకు అందరికీ చాలా ఇంపార్టెంట్ టైం. లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా mithuna rasi వారు? ఈ పాయింట్ కనుక మీరు ఎప్పుడైనా తెలుసుకోవాలని ప్రయత్నించినట్లయితే లేదా mithuna rasi వాళ్ళు తెలుసు వాళ్ళ లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా అని. ఇక్కడ ఈ వీడియో చూసే వాళ్ళు కేవలం mithuna rasi వాళ్ళు కాదు, వేరే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఎవరైతే జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే జ్యోతిషం పట్ల నమ్మకం ఎక్కువ ప్రేమ ఉందో వాళ్ళు ప్రతి ఒక్క రాశి గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ఎవరైతే mithuna rasi వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ తెలిసి వస్తుంది. నేనేం చెప్పాలనుకుంటున్నాను, ఈ రాశికి సంబంధించిన అధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు. ఈ చెప్పడానికి వెనక కారణం ఈరోజు బుధవారం. అంటే యాక్చువల్లీ ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, కానీ ఈరోజు బుధవారం కో ఇన్సూరెన్స్తో కలిసి కలిసి రావడం వల్ల బాగుంది. బుధుడు ఈ రాశికి అధిపతి. ముందు ఈ శాసించే రాశి పైన శాసించే గ్రహాన్ని స్వభావం తెలుసుకోండి. బుధుడు ఎలా ఉంటారండి? బుధుడు రాజకుమారుడు. రాజకుమారుడు ఎలా ఉంటాడు? రాజకుమారుడు ఎలా ఉంటాడు? నచ్చినట్టు చేస్తుంటాడు. ఎప్పుడు వాళ్ళ ఇష్టమే నడుస్తుంటుంది. వాళ్ళకి ఎప్పుడు కోపం వచ్చుద్దో, ఎప్పుడు ప్రేమ వచ్చుద్దో, ఎప్పుడు ఆనందం వచ్చుద్దో, ఎప్పుడు ద్వేషం పెరుగుద్దో, ఎప్పుడు నచ్చుద్దో, ఎప్పుడు నచ్చదో తెలిసి రాదు. కానీ వీళ్ళ ప్రభావం చాలా తొందరగా ఉంటుంది. వీళ్ళ ప్రభావం చాలా తొందరగా ఉంటుంది. బుధుడి ప్రభావం కూడా అలాగే ఉంటుంది. తొమ్మిది గ్రహాల లోపల తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం బుధుడు ఒక్కడే. చాలా తొందరగా ఫలితాలు ఇస్తుంటాడు. మంచి ఉంటే చాలా మంచి చేస్తారు, చెడు ఉంటే చాలా ఇది చేస్తాడు. కానీ కూడా మనం mithuna rasi గురించి తెలుసుకోవడం వల్ల mithuna rasi వారి స్వభావం కూడా ఇలాగే ఉంటుంది. mithuna rasi వారి స్వభావం కూడా ఇలాగే ఉంటుంది. అలా కనుక చూసుకుంటే mithuna rasi వారి దగ్గర కొన్ని మైనసెస్ కూడా ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకోలేదు. కేవలం మనం లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా దాని గురించి తెలుసుకోబోతున్నాము.
ఈ బుధునికి సంబంధించిన ఏవైతే పాయింట్ చెప్పానో అవన్నీ mithuna rasi లోపల ఉండబోతున్నాయి. mithuna rasi వారు ఎవరైనా చూడండి, కోపం చాలా తొందరగా వచ్చుద్ది, అనుకోకుండా వచ్చుద్ది, వచ్చిన తర్వాత ఎక్కువసేపు కూడా అది ఉండదు. చాలా తొందర కోపం వచ్చుద్ది. మీరు ఎవరైనా చూడండి mithuna rasi వారు ఎంత తొందరగా కోపం వచ్చుద్ది అంటే mithuna rasi వారి దగ్గర అంత తొందర కోపం వచ్చుద్ది. కానీ అంత తొందరగా లోపల శాంతం కూడా అవుతారు, అంతే తొందరగా శాంతం కూడా అవుతారు. ఆ టైం లోపల వాళ్ళ కోపంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే చెప్తారో ఏదైతే అంటారో అవన్నీ వినుక్కుంటూ ఉండాలి, అవన్నీ వినుక్కుంటూ ఉండాలి. అప్పుడు అక్కడ వాళ్ళకి ఎలాంటి రకమైన ఆన్సర్స్ ఇవ్వకూడదు. ఆన్సర్స్ ఇస్తే వాళ్ళు మీకు ఇంకా రెచ్చిపోతుంటారు, ఆన్సర్ ఇవ్వకూడదు. రెండో పాయింట్, వీళ్ళు శాంతమైన తర్వాత మొత్తం సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారు. శాంతమైన తర్వాత మొత్తం సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారు. సిచ్యువేషన్ మొత్తం అర్థం చేసుకున్న తర్వాత తప్పు అడుగుతారు. సిచ్యువేషన్స్ మొత్తం అర్థం చేసుకున్న తర్వాత తప్పు ఒప్పుకుంటారు. నిజంగానే వాళ్ళు తప్పు చేసినట్లయితే ఒప్పుకుంటారు. వాళ్ళు తప్పు చేయకుండా మేము మీరు కావాలని వాళ్ళకి రెచ్చగొడితే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు, తెలుసుకోండి. ఇంకో పాయింట్, వీళ్ళు చాలా మొండి. వీళ్ళు చాలా మొండి. ఎంత మొండి అంటే అది దక్కే వరకు నిద్ర కూడా పోలు. ఈ పాయింట్ ఏంటంటే మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, దక్కే వరకు నిద్ర కూడా పోలు అంటున్నారు ఎలా అంటే అలాగే ఉంటారండి వాళ్ళు. mithuna rasi వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి తెలుసు, మీకు ఒక్కసారి ఏదైనా కావాలంటే అది దక్కే వరకు మీరు నిద్ర కూడా పోరు అని పక్క వాళ్ళు కూడా నిద్రపోనివ్వరు. ప్రతి క్షణం దాని గురించి చర్చించుతుంటారు, ప్రతి క్షణం దాని గురించి ఆలోచించుతుంటారు, ప్రతి క్షణం దాని గురించి ఎలా పొందాలి దాని గురించి ప్లానింగ్ చేస్తుంటారు. అని ఒక్కసారి పొందిన తర్వాత దాని విలువ పెట్టరు. ఒక్కసారి పొందిన తర్వాత దాని విలువ పెట్టరు. చాలా ఇష్టంగా ఒక వ్యక్తికి ఒక కార్ కొన్నాడండి. చాలా ఇష్టంగా ఒక కార్ కొన్నాడు. చాలా అద్భుతమైన కార్, లగ్జరీ లైఫ్ లోపల కనుక చూసుకున్నైతే ఒక టెన్ ల్యాక్ వరకు ఒక కార్ కొన్నాడు. చాలా ఫస్ట్ కార్ కొన్నాడు, చాలా అద్భుతంగా చాలా బాగా అనిపించింది ఆ వ్యక్తిని కొన్న తర్వాత. చాలా ఇష్టంగా కళతోటి నిద్ర లేకుండా రోజులు తీసి కొన్న కార్ కొన్నాడు. కార్ కొన్న తర్వాత నెల తర్వాత కార్ కొన్న తర్వాత నెల తర్వాత వీళ్ళ దగ్గర ఒక పాయింట్ ఏంటంటే అంత వ్యామోహం పోదు దానిపైన. అంటే కార్ అంటే కార్ పోయింది అంటే కొన్న వరకే ఉంటే కొన్న తర్వాత నార్మల్గానే ఉంటుంటుంది. మళ్ళీ దానికన్నా కొత్త కార్ చూశాడు, దానికన్నా మళ్ళీ కొత్త కార్ చూశాడు. ఈసారి ఏంటంటే చాలా అద్భుతమైన కార్, ఇంకా మనం ఇంత పూర్వం చేసేలా తప్పు చేయకూడదు, ఇంకా కొత్తతనం మనం చూడాలి. ఇప్పుడు మనం ఆగి ఇంకా దీనికన్నా అడ్వాన్స్ ఏదైతే కార్ వచ్చిందో దాన్ని కొనాలి. mithuna rasi వారు ఇలాగే ఉంటారు. ఒక వస్తువు పట్ల ఎక్కువ ప్రేమ పెంచుకుంటారు, అది దొరికే వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక్కసారి ఆ వస్తువు పైన మొత్తం దానికి ఏంటి చెరుకు రసంలో చెరుకు లోపల చెరుకు రసం పీసిన తర్వాత దాని పిప్పి ఎలా ఉంటుందో ఈ ఆనందం లోపల కూడా వీళ్ళు అలాగే ఉంటారు. అలానే వీరు ఇప్పుడు వీళ్ళు కారు కొన్న తర్వాత కొత్త కారు మళ్ళీ కొంటారు. పాత కారుని వదిలేస్తారా అంటే వదలరు, పాత కారుని కూడా వదలరు. పాత కారు కూడా నాది, కొత్త కారు కూడా నాది. ప్రతి ఒక్క వస్తువు పైన వాళ్ళ అధికారం ఉండాలి, ప్రతి ఒక్క వస్తువు పైన నా శాసనం ఉండాలి. వీళ్ళొక వీళ్ళొక పాయింట్ ఉంటుంది, మానసిక స్థితి ఉంటుంది.
ఎవరైనా చూడండి mithuna rasi వారు, చిన్నపిల్లల గురించి నేను చెప్పిన ప్రతి పాయింట్ ఇందులో చిన్నపిల్లల స్వభావమే ఉంది, చిన్నపిల్లల స్వభావమే ఉంది. ఒక్కసారి వీళ్ళకి మీరు ఆడుకోవడానికి ఒక బొమ్మ ఇచ్చారు, వాళ్ళు ఆడుకున్నారు, తర్వాత మళ్ళీ విసిరేశారు, మళ్ళీ కొత్త బొమ్మ ఇచ్చారు. అలా పాత బొమ్మ ఇచ్చారంటే కాదు, పాప పాత బొమ్మ కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు, వాళ్ళు ఇంకో వాళ్ళు కూడా ముట్టుకొని ఇవ్వరు, ఆడుకొని ఇవ్వరు. అది వాళ్ళదే, ఇది వాళ్ళదే, రెండు వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇలాంటి వ్యక్తుల లోపల కాస్త కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండదు. ఇచ్చిన మాట ఎలాంటి పరిస్థితుల లోపల ఏ విధంగా అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఆ మాట పరిపూర్ణంగా చేసుకోవడం ప్రయత్నించాలి, ఆ మాట పూర్తి చేసుకోవడం ప్రయత్నించాలి. ఆలోచించకుండా mithuna rasi వారి లైఫ్ లోపల ఎప్పుడు ఎవరికి హామీ ఇవ్వకూడదు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీ అంత ఈజీగా ఫుల్ఫిల్ అవ్వవు. మిగతా రాశులు ఫుల్ఫిల్ చేయగలుగుతారు, కానీ mithuna rasi వారు ఇచ్చిన మాట తొందరగా అంత తొందరగా ఫుల్ఫిల్ చేయరు. మనసుతో ఇవ్వాలని ఫుల్ఫిల్ చేయాలన్నా కూడా పరిస్థితి వీళ్ళని ఫుల్ఫిల్ చేయనివ్వదు, పరిస్థితి వీళ్ళని ఫుల్ఫిల్ చేయనివ్వదు. ఒక వ్యక్తి దగ్గర మీరు అప్పు చేశారు, అప్పు ఇవ్వాలనుకున్నారు, తిరిగి ఇవ్వాలనుకున్నారు, తిరిగి ఇచ్చే టైంకి ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, తిరిగి ఇచ్చే టైంకి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ వ్యక్తికి ఆల్రెడీ చెప్పారు, నీకోసం డబ్బులు కూడా తీసి పెట్టాను తీసుకొని చెప్పారు. ఆ వ్యక్తి వచ్చే లోపల వేరే వ్యక్తి వ్యక్తి వచ్చి డబ్బులు తీసుకెళ్ళిపోయాడు. అంటే ఎప్పుడు ఏ విషయం చెప్పకూడదు, ఎప్పుడు ఏ విషయం కూడా చెప్పకూడదు. చెప్పకుండా చేసిన పనులే పనులే లైఫ్ లోపల ఎక్కువ జరిగాయి. చెప్పిన చేసే పని ఒక్కడు కూడా జరగలేదు mithuna rasi వారిది. ఇంకో పాయింట్, లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా? తప్పకుండా అవుతారు, కానీ ఎక్కువసేపు ఉండరు. లైఫ్ లోపల సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర కోరికలు చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి ఇలాంటి కోరికలు కావు, మామూలు వ్యక్తి కోరికలు ఉండవు వీళ్ళ దగ్గర. వాళ్ళ కెపాసిటీ కన్నా ఓవర్ ఎక్కువ కోరికలు ఉంటాయి, వాళ్ళ కెపాసిటీ కన్నా ఎక్కువగానే కోరికలు ఉంటాయి. అలాంటి కోరికలు ఉంటాయి. నెరవేరుతా అంటే తప్పకుండా నెరవేరుతాయి, కానీ ఎక్కువసేపు ఉండదు, ఎక్కువసేపు ఆ ఆనందం ఉండదు. మళ్ళీ డైవర్ట్ అయ్యి మళ్ళీ వేరే దానిలో వెళ్తుంటారు. అంటే ఏంటంటే వీళ్ళు లైఫ్ని చాలా టేక్ it easy తీసుకుంటారు, లైఫ్ని టేక్ it easy తీసుకుంటారు. కానీ అన్ని అనుభవాలు లైఫ్ లోపల తప్పకుండా అనుభవించుతారు. అన్ని అనుభవాలు వీళ్ళ దగ్గర ఉన్న నటన మిగతా ఏ రాశుల దగ్గర ఉండదు. mithuna rasi వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నంత నటన మిగతా ఏ రాశుల దగ్గర ఉండదు. mithuna rasi, కన్యా రాశి, ఈ రెండు రాశులు ఎలా ఉన్నాయంటే నటనకి ప్రతి చిహ్నం వీళ్ళు. నటన వీళ్ళు నటిస్తే మనకు అనిపిస్తుంటది వీళ్ళ అది నటన అని తెలిసి కూడా మనం నిజంగానే అనుకుంటాం, అంత అద్భుతంగా నటిస్తారు. ఎందుకంటే బుధ ప్రభావం వీళ్ళు రాశి పని ఎక్కువ ఉంటది కాబట్టి జరుగుతుంది. లైఫ్లో సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు, భయపడే అవసరం లేదు. కానీ ప్రెజెంట్ కనుక చూసుకుంటే mithuna rasi వారికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. mithuna rasi వారికి ఏప్రిల్ వరకు చాలా బాగుంది, ఏప్రిల్ ఎండింగ్ వరకు బాగుంది. మే తర్వాత కాస్త గురు ద్వాదశంలో రావడం వల్ల కాస్త ఆర్థిక క్షేత్రాల్లో ఇబ్బందులు అవుతాయి. కానీ దానికన్నా ముందు ఆర్థిక క్షేత్రాల లోపల మంచి లబ్ధి పొందే అవకాశం స్థితి అయితే ఉంది. ఈ టైంలో అంటే కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. శత్రువుల బాధ కాస్త ఎక్కువ పెరగడం వల్ల అనుకున్న పని సరిగ్గా జరగట్లేదు. కానీ mithuna rasi వారు మీరు ఒక ప్లస్ తెలుసుకోండి, మీకున్న శక్తి, మీకున్న ఆలోచించే విధాన శక్తి మిగతా ఏ రాశుల దగ్గర లేదు. ఇది ఒకటి మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఆలోచించండి, మీరు మీ రాశితో ఎన్నో రాశులు కంపేర్ చేయండి, కానీ మీ రాశికి ఎవ్వరంతా ఇది కాదు. కుంభరాశి కూడా ఆలోచించుద్ది, కానీ mithuna rasi వారి దగ్గర కుంభరాశి కన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది అని నాలెడ్జ్ కన్నా బుద్ధి ఎక్కువ యూజ్ చేస్తుంటారు వీళ్ళు. mithuna rasi వారి బుద్ధి, మీ దగ్గర బుద్ధి బలం కనుక చూసుకుంటే చాలా బుద్ధి బలం ఎక్కువ ఉంటుంది. అది మీరు మీకోసం ఒకసారి టైం తీసి మీ లోపల ఉన్న గుణాల గురించి మీరు పరిశీలించండి. మీలో ఉన్న గుణాలు ఏంటి అవి వాడుకోండి. మీలో ఉన్న గుణాలను మీరు వాడుకోండి. ఎప్పుడు చూసినా భయపడకుండా జ్వరం వచ్చిన కోడి పిల్లలా ఉండకండి. వాడుకోండి, ఆనందంగా ఉండండి, ప్రఫుల్లితగా ఉండండి, మంచి జరుగుద్ది. శ్రీమా.